అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అండి. 2025 ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి, కర్కాటక రాశి వారు అనగానే ఒక నీరు ఏ విధంగానైతే చంచలంగా వెళ్ళిపోతూ ఉంటుందో దాని ప్రయాణము అమోఘం. అసలు ఎటు ఎక్కడ సందు దొరికితే అక్కడికి వెళ్ళిపోతుంది. అంటే ఆ విధమైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు వీళ్ళు. విన్నారా? చాలా చంచలంగా ఇప్పుడే ఒకటి అనుకుంటారు, మళ్ళీ ఇది కాదు అది అనుకుంటారు, మళ్ళీ అది కాదు ఇది అనుకుంటారు.
స్థిరత్వం ఉండదు ఎక్కడ కూడా.
వీరి అసలు ఉండలేరు ఎక్కడ. వీరిని ఒక చిన్న మాట అన్నా తట్టుకోలేరు అసలు. అంటే మంచివారు, వెన్న స్వరూపం, వెన్న ఏ విధంగా ఉంటుందో అట్లుంటుంది. సో మరి కర్కాటక రాశి వారికి ఒక మైనస్ ఏంటి అంటే ఈ తొందరపాటుతనము, మాట. మరి అలాంటి కర్కాటక రాశికి సంబంధించినటువంటిది 2025 ఫిబ్రవరిలో చూసుకుంటే వీరికి కొంత అసిడిటీ, స్టమక్ రిలేటెడ్, కడుపుకు సంబంధించినటువంటి ఏదో ఒక డిసీజ్ లేడీస్కు, జెంట్స్కి అయితే గ్యాస్ రిలేటెడ్, స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా ఎవరికైనా వారి వారి వయసు రీత్యా వారి వారి జాతకంలో కుజగ్రహం ఉండేటువంటి స్థానాన్ని బట్టి వారి వారి జాతకంలో కుజ దశలు కానీ అంతర్దశలు కానీ అయిపోతే ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఒకవేళ అయిపోకుండా ఉంటే స్థానచలనం చెందాలి అని అనుకున్న, విదేశీ ప్రయాణాలకు వెళ్ళాలి అనుకున్న, అదేవిధంగా కొన్ని అవమానాలు జరుగుతూ ఉన్నాయి అనుకునేటువంటి వారికి ఇక జరగవు ఈ నెల నుండి అవమానాలు. అధికంగా డబ్బు ఖర్చు అవుతుంది అని అనుకునేటువంటి వారికి కూడా పొదుపు అయ్యే పరిస్థితి ఉంది. కొంత నేత్ర సంబంధిత ఇబ్బందులతో పాటు అకారణమైనటువంటి కలహాలు ఏర్పడేటువంటి పరిణామాలు అయితే గోచరిస్తున్నాయి. సో తొందరపడి ఇలాంటి మాటలు జారకూడదు, జాగ్రత్తగా ఉండండి. ఇక దీనితో పాటు తమ్ముళ్ళతో కానీ చెల్లెలతో కానీ అక్కలతో అయినా చిన్నగా గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఏమైనా మనీ రిలేటెడ్ ఇష్యూస్ వారి వద్ద తీసుకున్నా, వారి వద్ద ఏమైనా ఉన్నా కూడా కొంత ప్రేమగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయండి, అంతే సరిపోతుంది. అండ్ వీరి అమ్మగారికి కూడా కొంత ఏదో ఒక హెల్త్ ఇష్యూతో హాస్పిటల్కు వెళ్ళి వచ్చేటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. ఎవరికి? కర్కాటక రాశికి సంబంధించినటువంటి అమ్మగారికి. ఇక మరీ ముఖ్యంగా చూసుకుంటే కర్కాటక రాశికి సంబంధించినటువంటి పిల్లలకు కూడా కర్కాటక రాశి తల్లిది. సో కర్కాటక రాశి తల్లిది అయినప్పుడు వాళ్ళ తల్లికి హెల్త్ ప్రాబ్లం వస్తుంది అంటున్నాం. ఎట్ the same time వాళ్ళ పిల్లలకు కూడా, అంటే రెండిట్లో ఎవరికైనా వారి వారి వయసు రీత్యా తల్లికి కానీ వీరి పిల్లలకు కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే కనబడుతున్నాయి. మరీ హాస్పిటల్కి వెళ్ళి వారం రోజులు 10 రోజులు అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితి కాదు. ఏమైనా జ్వరం రావచ్చును, లేదా వైరల్ ఫీవర్స్ కావచ్చును, కొంత ప్లేట్లెట్స్ ఏమైనా తక్కువ కావచ్చును, లైక్ ఇలాంటి పరిణామాలు అయితే కనబడుతున్నాయి. ఇక విదేశీ ప్రయాణం ఎవరైతే చేస్తారనుకుంటున్నారో వారికి చాలా బాగుంది అని చెప్పాం ముందుగానే. అన్నింటా బాగుంది. జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు కళ్ళు మూసుకొని మారచ్చు. మాకు ఈ ఆఫర్ ఉంది, వెళ్ళాలా వద్దా, ఎట్లా? ఆల్రెడీ గత 2022, 23, 24 కూడా బాగాలేదు, మరి ఎట్లా ఉంటుంది? ఈ జాబ్ వెళ్తే ఇబ్బంది ఏమైనా అవుతుందా? ఏం ఇబ్బంది కాదు, ఖచ్చితంగా జాబ్ రిలేటెడ్ మార్పులు వస్తే మారండి, ఇది నో డౌట్ దానిలో. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి అన్నింటా శుభము కనబడుతుంది, అన్నింటా లాభాలు దండిగా కనబడుతున్నాయి, అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కనబడుతున్నాయి, బలము మీదే, బల సంపన్నత కనబడుతుంది, విజయప్రాప్తి కనబడుతుంది, పదోన్నతి ఉంది. ఇక్కడ పదోన్నతి అంటే మనకు maybe government related, bank related, railway related, municipal related ఏదైనా కావచ్చు ఉంటే రాసే ప్రయత్నం చేయండి. ఒకవేళ రాసాము మాకు రిజల్ట్ అనుకుంటే తప్పకుండా విజయం మీదే. బట్ మీ జాతకంలో ఒకవేళ సూర్యుడు శనైశ్వరుడు కనుక కొంత ఇబ్బందికరంగా ఉంటే చెప్పలేం, అది మాత్రము వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చూసుకోవాలి. కర్కాటక రాశి వారికి ల్యాండ్ మూలకంగా పెద్ద సమస్యలు రాబోతున్నాయి. ల్యాండ్ మూలకంగా విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వీరికి తప్పకుండా ఆ వివాహ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. కానీ వివాహ ప్రయత్నంలో తప్పకుండా మీ వ్యక్తిగత చాటు, వారి వ్యక్తిగత చాటు, మీ లగ్నము వారి లగ్నము చూసుకొని వెళ్ళండి. షష్టాష్టకాలు పడితే మాత్రము ఇలాంటి సమయంలో అలాంటి సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అష్టమ శని ఎండింగ్ దశలో ఉన్నారు మీరు. ఈ అష్టమ శని ఎండింగ్ దశలో ఉన్నప్పుడు కొంత మనకు ఏవో చిక్కులు ముడివేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది ఆ యొక్క శని భగవానుడు. కనుక అది మీరు చూసుకోండి. కొంత ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం ముందుగానే. అదేవిధంగా కుటుంబంలో కొన్ని కలహాలు, బంధుమిత్రులతో కొన్ని వైరాలు కూడా ఏర్పడేటువంటి సందర్భము, లేదా అలా ఉండేటువంటిది సద్దుమణిగి బాగున్నా ఉండవచ్చు మీ జాతకంలో బుధుని దశ మంచిగా ఉంటే. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయము, ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి దగ్గరి సంబంధం రాబోతుంది. చాలా అంటే చాలా దగ్గరి సంబంధము, మేనమామకు సంబంధించి కావచ్చును, మేనరికం కావచ్చును, లేదా లవ్ కమ్ అరేంజ్డ్ అయినా చేసుకునేటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారికి సంబంధించి తండ్రి గారికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ లేదా మనీ లాస్ రాబోతున్నాయి 2025 ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత. సో ఇప్పటి నుండే కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మరీ ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ కర్కాటక రాశి వారు ఉన్నారో వీరికి బిజినెస్ రంగంలో కొంత అధికారులు కావచ్చు, అంటే పనిచేసే చోట కానీ బిజినెస్ చేసే చోట కానీ పై అధికారులు అయితే ఉంటారు ఏదో బిజినెస్లో, వారి నుండి కొంత ఆగ్రహం అయితే కనబడుతుంది. కొంత పనులు ఆలస్యంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. మానసిక భీతి కనబడుతుంది, బంధు నష్టము కూడా కనబడుతుంది. ఇట్లా ఒకటి ప్లస్ అయితే ఒకటి మైనస్ ఉంది. అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ కూడా విజయ ప్రాప్తి అయితే ఉంది మనకు ఈ యొక్క నెల చివరిలోకి వెళ్ళేసరికి. ఇక అదేవిధంగా తండ్రి తరపు ఆస్తి ఏదైతే ఉందో, తండ్రికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది.
తప్పకుండా అన్ని పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. గతము ఒక చేదు జ్ఞాపకంగానే మర్చిపోండి. ఈ 2025లో మీకు చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు అయితే గోచరిస్తున్నాయి. All the best. మరొక విషయము, వీరు మృత్యుంజయ మంత్రము 108 సార్లు చదువుకోవాలి రోజు. దీంతో పాటుగా రాహుకాలం సమయంలో దుర్గాదేవికి నిమ్మకాయతో దీపారాధన చేసుకోవాలి. ఆడవారు మీ భర్తల శ్రేయస్సు కోరి, మీ భర్తల పేరు చెప్పుకొని నిమ్మకాయ దీపారాధన చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారము వైట్ షర్టు కానీ క్రీమ్ కలర్ షర్టు కానీ వేసుకోవడము, డ్రెస్ వేసుకోవడం ఎంతో అద్భుతాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మాటలు ఇంత తక్కువ మాట్లాడితే అంత మంచి ఫలితం ఉంటుంది. All the best.
ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.